మనము మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాలను ప్రతిరోజు కూడా తెలుసుకుంటూ ఉన్నాము. ఈ రోజు కూడా చాలా చిన్న ప్రవచనము, కానీ అద్భుతమైనటువంటి ప్రవచనము ప్రవక్త వారు తెలియపరిచారు. ఐదు వందల తొంభైవ ప్రవచనము, రియాజు సాలిహీన్ హదీసు కిరణాల మొదటి మొదటి భాగము. ముస్లిం అనే సంకలనకర్త దీన్ని సంకలనం చేశారు. ప్రవక్త వారు ఏమంటున్నారంటే, ఇక్కడ ధర్మం ఉంది కదండి, ధర్మానికి ఆధారం ఏంటంటే ఒక విశ్వాసం, ఏమంటే ఒక నమ్మిక, ఒక నమ్మకం ధర్మానికి ఆధారము. ఆ నమ్మకము హేతుబద్ధంగా ఉండాలి, మూఢనమ్మకాలతో కూడి కూడి ఉండకూడదు అది. అదేవిధంగా కథలు కల్పనలతోటి ఆ నమ్మకం ఉండకూడదు. ఏమండి, హేతుబద్ధంగా ఉండాలి, చాలా బలంగా ఉండాలి. ఆ ఆ యొక్క నమ్మకం పునాదిపై ఇతని జీవితం ఉండాలి. ఏమండి, అది నమ్మకమే కావచ్చు, కానీ నమ్మకానికి కూడా హేతుబద్ధత ఉంటుంది. ఉదాహరణకు చూడండి, ఈ సృష్టి దానికదే నడుస్తుంది అనడానికి ఆధారాలు లేవు లేదు కదా. అంటే సహజంగా ఈ సృష్టికి ఒక కర్త అనేది ఉన్నాడు, ఒక ప్రారంభం అనేది ఉన్నది. ప్రారంభం ఉన్నది అని చెప్పేసి సైన్స్ కూడా చెప్తుంది కదా. ఏమండి, ఆ సైన్స్ కూడా ఈ రోజున థర్టీన్ పాయింట్ ఎయిట్ బిలియన్స్ అంటే సుమారు నూట ముప్పై కోట్ల సంవత్సరాలకు పూర్వం నుండి ఈ భూమి ఉన్నది అని చెప్పేసి భూమి యొక్క వయస్సును వారు లెక్కగట్టారు. అంటే అక్కడ మొదలు మొదలు ఉంది, దీని మొదలు లేనటువంటిది కాదు భూమి, ఏది విశ్వం అనేది, దానికి ఒక మొదలు ఉన్నది. ఆ మొదలు ఉన్నదంటే మొదలు పెట్టిన వాడు ఒకడు ఉంటాడు కదా. కాబట్టి ఈ విధంగా ఈ సృష్టికి కర్త ఉన్నాడు, ఆయన ఒక్కడే ఈ సమస్త సృష్టిని కూడా ఇంత చా పకడ్బందీగా, లయబద్ధంగా, ప్రణాళికాబద్ధంగా ఆయన నడుపుతున్నాడు అనేది అది మన కంటికి కనబడనప్పటికీ కూడా అది యథార్థమైనటువంటి విశ్వాసం, నమ్మకం. దీని ఆధారంగా ఆయన ఎలాగుంటాడో మనకు తెలియనటువంటిది. మళ్ళీ అది ఆయనకు ఒక స్వరూపాన్ని కల్పించడము, మళ్ళీ ఇది విశ్వాసంలో మళ్ళా కల్తీ చేయడం అనమాట. కాబట్టి విశ్వాసము చాలా ప్యూర్గా ఉండాలి, చాలా పరిశుద్ధంగా ఉండాలి. సృష్టికి కర్త ఉన్నాడు, ఆయన ఒక్కడే ఉన్నాడు, ఆయన సాటి సమానం లేనివాడు, ఆయన మనిషి కాడు. ఇది సరే, దీని పునాదిగా ఉన్నప్పుడు దీని విశ్వాసంతో పాటు సత్క్రియలు కూడా మనిషి చేసుకుంటూ ఉండాలి. గుండెల నిండా అతను విశ్వాసం పెట్టుకుని ఇంట్లో కూర్చుంటే కుదరదు, సత్కార్యాలు ఆచరించాలి. ప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, ఉత్తమ నైతికతకు మారు పేరు సత్కార్యము అన్నారు. సత్కార్యం వలన ఏమవుతుంది? నైతికత అలరాడుతుంటుంది. అదే కాకుండా నీ మదిని తొలిచేది ప్రజలకు తెలిస్తే బాగుండదని నువ్వు భావించేది పాపకార్యము అన్నారు. నీ మధ్యనే మనం ఏదైనా తప్పు చేస్తే, మనం మొన్న ఎపిసోడ్లో చెప్పుకున్నాం, ఏం చెప్పుకున్నాం? మన అంతరాత్మ ప్రబోధం చేస్తూ ఉంటుంది, చెడును చెడు గురించి చెప్తూ అది చెయ్యకు చెయ్యకు అని చెప్పేసి మనల్ని మనల్ని చెప్తూ ఉంటుంది కదా. ఆ విధంగా మన అంతరాత్మ ప్రబోధం ఏదైతే పాపమని చెప్తుందో, ప్రజలకు తెలిస్తే బాగోదు అని చెప్పేసి మనం అనుకుంటామో అదే పాపము అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. సర్వేజన సుఖభవంతు. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్.